క్రిస్మస్ వేడుకల్లో భాగంగా జిల్లా కేంద్రంలోని కేటీకే వన్ ఇంక్లైన్ లో క్రిస్టియన్ కమిటీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి వన్ ఇంక్లైన్ మేనేజర్ తిరుపతి హాజరై మాట్లాడుతూ కార్మికులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. సింగరేణిలో కులమత భేదాలకు తేడా లేకుండా అన్ని పండుగలు ఘనంగా నిర్వహించుకుంటున్నామని, అంతే స్ఫూర్తితో ముందుకు సాగాలని, వన్ ఇంక్లైన్ గనిలో రక్షణతో కూడిన ఉత్పత్తి సాధిస్తారని, గనిలో డిసెంబర్ మాసానికి గాను ఇప్పటి వరకు డెబ్బై ఐదు శాతం ఉత్పత్తి సాధించారని కార్మికులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో Pastor Manohar, central vice president Raghupathi Reddy, I N T U C vice president Bethelli Madhukar, I N T U C assistant pit secretary Sotuku Sammaiah, I A I T U C pit secretary Sadaiah, Kocharla Ravikumar, More Srinivas, Gajula Santosh మరియు క్రిస్టియన్ కమిటీ సభ్యులు, కార్మికులు పాల్గొన్నారు.
చేర్చుకుంటుంది. ఇట్లాంటి దేశం ఒక సుసంపన్నమైన దేశం అని వ్రాయబడ్డది. మనం అందరం చదువుకుంటాం కదా, సుసంపన్నమైన దేశం అని మనం ప్రతి ప్రతిజ్ఞలో చదువుతాం. అంటే అన్ని రకాల సంపద కలిగిన దేశం. అందుకే అందరినీ సంపాదించుకునే దేశం, అందరినీ ఆ, గౌరవించే దేశం అని తెలియపరుస్తున్నా. లూకా సువార్త మొదటి అధ్యాయం.
అంతా సర్వమత సమ్మేళనం. అందరము అందరము కలిసికట్టుగా అన్ని కులాలు, మతాలు, అన్ని పండుగలు అన్నీ జరుపుకుంటున్నాం. అట్లాగే మన కేటీకే వన్ ఇంక్లైన్ గనిలో కూడా అన్ని రకాల పండుగలను జరుపుకుంటూ రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధిస్తూ సాధిస్తారని, అట్లాగే ఈ డిసెంబర్ మాసానికి మన గని ఉత్పత్తి ఈ రోజు వరకు డెబ్బై శాతం సాధించినందుకు మీ అందరినీ అభినందిస్తున్నాను. ఇదే స్ఫూర్తితో అన్ని రకాల పండుగలు జరుపుకుంటూ రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.